హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వంటింటికి సంబంధించిన చాలా రకాల టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కటి ఉపయోగపడే టిప్స్ అండి. ఈ సమ్మర్లో మరీ ఎక్కువగా ఉపయోగపడే టిప్స్. తర్వాత షుగరు, బీపీ ఉండేవాళ్ళు ప్రతిరోజు జొన్న రొట్టెలు తింటూ ఉంటారు కదా, వాళ్ళకైతే మరీ ఎక్కువగా ఉపయోగపడే టిప్స్. ఎందుకంటే చాలామందికి రోటీస్ చేసుకోవడం రాదనమాట. చిన్న చిన్న టిప్స్ తోటి చాలా ఈజీగా టేస్టీగా చేసుకునేటట్టుగా వీడియోలు అయితే షేర్ చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూసి టిప్ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి నాన్ స్టిక్ కడాయిలు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి కడాయిలు వాడేటప్పుడు మనకు ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల మనము ఇలా ఒకదాంట్లో ఒకటి పెట్టేసి మనం సెల్ఫ్ల్లో కానీ కబోర్డ్లో కానీ గూళ్ళల్లో కానీ పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల స్క్రాచెస్ అనేది పడుతూ ఉంటాయన్నమాట. మనము స్క్రాచెస్ పడతాయని స్టీల్ స్క్రబ్బర్తో కడగడమే మానేస్తాము. కానీ ఇలా ఒకదాంట్లో ఒకటి పెట్టి నార్మల్గానే స్క్రాచెస్ అనేది పడగొట్టుకుంటూ ఉంటాము. అలా స్క్రాచెస్ పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా ఒక న్యూస్ పేపర్ అయితే వేయండి. ఒక కడాయిలో ఒక న్యూస్ పేపర్ వేసి మళ్ళీ ఇంకొక కడాయి అయితే పెట్టుకోండి. ఇలా కడాయిలు కానీ ప్యాన్లు కానీ ఏదైనా సరే ఇలా, లేదంటే ఇలా టిష్యూ పేపర్ కూడా వేయండి. టిష్యూ పేపర్ రేట్ ఎక్కువగా అవుతుంది, వేస్ట్ అయిపోతుంది అని అనుకుంటే న్యూస్ పేపర్ వేసుకోండి. న్యూస్ పేపర్ ప్లేస్లో టిష్యూ అయినా వేసుకోవచ్చు, టిష్యూ ప్లేస్లో న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఒకదాంట్లో ఒకటి వేసేసి తర్వాత ఇలా ఒకదాంట్లో ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు స్క్రాచెస్ అనేది అస్సలు పడవన్నమాట. ఎందుకంటే మనకు సెల్ఫ్లు తక్కువగా ఉంటాయి కాబట్టి ఎవరైనా ఇలా ఒకదాంట్లో ఒకటి పెట్టేసుకుంటారు కాబట్టి స్క్రాచెస్ పడకుండా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు రోటీస్కి సంబంధించిన చాలా రకాల టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనం పిండి పట్టించుకుంటాం కదండి. పిండి జిన్ను పట్టించుకున్న తర్వాత పిండి అయితే ఇలా మనం పిండిలో ఒకటి ఏదైనా సరే మనకు మెజర్మెంట్గా ఒకటైతే పెట్టుకోవాలన్నమాట. మనం ప్రతిసారి చేయి పెట్టి తీయాల్సిన అవసరం లేకుండా అలాగే చేయి పెట్టడం వల్ల చేతికి తడి ఉన్న పిండి అనేది చాలా రోజులు ఉంటే పాడైపోతుంటుంది అనమాట. అందుకోసం అనేసి మనం పిండిలో చేయి పెట్టకుండా ఇలా ఒక కప్పు ఏదైనా సరే, నాకైతే ఈ ఒక కప్పుకు 2 రొట్టెలు అవుతాయన్నమాట. ఇలా మెజర్మెంట్ అయితే పెట్టుకుంటానన్నమాట. ఇంకా నేను నాకు ఎన్ని రొట్టెలు కావాలనో దాన్ని బట్టి పిండిని అయితే వేసేసుకుంటాను. తర్వాత మనకు రొట్టెలకు ఇప్పుడైతే నేనైతే 4 రొట్టెలకైతే పిండి వేశాను. తర్వాత మనకి మళ్ళీ చేయి పెట్టి మనము రొట్టె చేసేటప్పుడు రొట్టె కిందకి పిండి వేసుకుంటూ ఉంటాం కదా, అలా జొన్న పిండిలో చేయి పెట్టకుండా కావాల్సినంత పిండిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. కొద్దిగా వేసేసుకున్నామంటే సరిపోతుంది.
ఇలా వేసేసుకున్నామంటే పిండి అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా, తడి తగలదు కాబట్టి పాడవకుండా ఉంటుంది. థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనం పిండి కలిపేటప్పుడు ఇలా ఒక బౌల్లో వేసేసుకోండి. పిండినంతా వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని, ఉప్పు వేసుకోవడం వల్ల ఒట్టి రొట్టె తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది. బీపీ పేషెంట్లు అయితే ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత బాగా మరిగిన నీళ్ళు అంటే వేడిగా అయిన నీళ్ళు అయితే పోసేసుకోండి. ఇలా బాగా వేడిగా ఉన్న నీళ్ళు పోసుకోవడం వల్ల కొత్తగా జొన్న రొట్టె చేసేవారైనా, లేదంటే చెయ్యాలని ట్రై చేసేవారైనా, లేదంటే మామూలుగా చేసేవాళ్ళైనా, లేదంటే పిండి పాతదైనా అంటే మనం పట్టించి 10-15 రోజులైనా కూడా విరగకుండా వస్తుందన్నమాట. ఇలా వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలిపేసాను. తర్వాత చల్లబడిన తర్వాత ఇలా చేతితోటి అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం పిండి కలపడంలోనే పిండి ఎంత బాగా కలుపుకున్నామంటే రొట్టె చేయడం కూడా అంత ఈజీ అవుతుందన్నమాట. ఇలా పిండినైతే కలిపేసి ఫస్ట్ ఇలా బాగా వేడి నీళ్ళు పోసాం కాబట్టి పిండి అనేది బాగా మగ్గుతుందన్నమాట. ఇలా బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇలా ఒక ముద్ద మాదిరి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే నాకు ఈ పిండితో 4 రొట్టెలు అవుతాయి అన్నమాట. నేను మెజర్మెంట్ కూడా చూపించాను కదా, అలా పెట్టుకున్నామంటే మనకు ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని వేసుకోవచ్చు, ఎక్స్ట్రా అయిపోయింది మిగిలింది అని అనుకోకుండా. తర్వాత నెక్స్ట్ టిప్ చూడండి, ఇలా కలుపుకున్న పిండినైతే మనకు ఒక జొన్న రొట్టెకి కావాల్సినంత పిండినైతే తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్లు తడుపుకుంటూ మనకి అంటే పిండి రొట్టె కొట్టడానికి ఎంత లూజుగా కావాలనో పిండి అంత ఇలా తడుపుకుంటూ బాగా ఇలా మెత్తగా ఇలా బాగా ఒత్తినట్టుగా అనేసుకొని తర్వాత ఇలా రౌండ్గా బాల్స్ మాదిరి చేసుకోవాలన్నమాట. చూడండి, చేత్తోనే ఇలా ఒక సైడ్ నుంచి ఇలా అనుకుంటూ రావాలి. ఇలా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పలక పైన కానీ, లేదంటే కొంతమంది చపాతీ స్టవ్ గట్టి పైనే చేస్తుంటారు, అలా అయినా చేసుకోవచ్చు నీట్గా తూడ్చుకొని. తర్వాత మనం చేసేటప్పుడు చైన్ అయితే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే సైడ్లకు చీలకుండా వస్తుంది, అలాగే రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా చైన్ అనుకుంటూ రొట్టె కొట్టుకోవాలి. ఇలా కొట్టుకుంటూ మధ్యలో పిండి అతుక్కున్నట్టుంటే పొడి పిండిని అయితే వేసుకుంటూ ఇలా కొట్టుకోవాలన్నమాట. ఇలా చివరలో అయితే వేళ్ళతోటి ఒత్తుకోవాలి, మధ్యలో అయితే ఇలా చూడండి ఇలా చేత్తోటి అయితే ఇలా ఒత్తుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఒత్తుకుంటూ చేసుకున్నామనుకోండి చాలా ఈజీగా వస్తుంది. చూడండి, నేను కొట్టేటప్పుడు ఎక్కడ సైడ్లకు అనేది అస్సలు చీలనే చీలలేదన్నమాట, చాలా నీట్గా వస్తుంది. ఇది సగం కొట్టిన తర్వాత పెన్నం అయితే స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. ఇది రొట్టె కొట్టడం పూర్తి అయ్యేసరికి అది కూడా కాలుతుంది పెన్నం. మధ్యలో మందంగా అనిపించింది అనుకోండి, ఇలా వేళ్ళతో ఒత్తేసి తర్వాత ఇలా కొట్టేసేయండి. చూడండి, జొన్న రొట్టె అయితే రౌండ్గా వచ్చేసింది. అట్ the same time అస్సలు చీలనే చీలలేదు సైడ్లకి. ఇలా అయితే వస్తుందన్నమాట. మనం చెయ్యి పెట్టి ఇలా కొట్టుకుంటూ అనడం వల్ల. తర్వాత ఈ విధంగా అయితే చేయి పైకి వేసుకోవాలి. నేనైతే ఒక్క చేతి పైకే వేసుకుంటానండి. నెక్స్ట్ టిప్, ఇలా వేసుకున్న తర్వాత పెన్నెం పైన వేసేసుకున్న తర్వాత ఈ పిండి ఎక్స్ట్రా పిండిని ఇలా చేత్తో అన్నామంటే కిందికి వచ్చేస్తుంది అనమాట. తర్వాత మన చేత్తో అనేది నీళ్లు వేయాలంటే చాలామంది చెయ్యి వేడి ఎక్కువ వేడి తగలనివ్వదు కదా, అలా ఇబ్బంది పడేవారైతే ఇలా ఒక క్లాత్ పెట్టేసుకొని క్లాత్తో అయితే జొన్న రొట్టె పైన నీళ్ళు అనేది వేయండి. నీళ్ళు వేయడం వల్ల పిండి ఎక్స్ట్రా ఉండేదంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఆ తడి అనేది ఆరకముందే, అంటే జొన్న రొట్టె పైన వేసిన తడి ఆరకముందే తిప్పేసుకోవాలి. ఇప్పుడు సెవెంత్ టిప్, ఇలా తిప్పుకున్నాం కదండి. తిప్పుకున్న తర్వాత ఇలా సైడ్లకు ఒకసారి రౌండ్గా ఇలా అనేసేయాలి, ఒత్తేసినట్టు అనాలన్నమాట. ఎందుకంటే పెన్నెంకు అతుక్కొని బాగా కాలుతుంది. తర్వాత ఇలా తిప్పేసేయండి. పూర్తిగా కాలకముందు ఇలా తిప్పేసి ఇలా ప్రెస్ చేసినామనుకోండి, చూడండి ఎంత పొంగుతూ వస్తుందో జొన్న రొట్టె. చాలా పూరి కదా పొంగుతుంది కదండి, అలా పొంగుతుంది అనమాట. మనం పూరిని ఆయిల్లో వేస్తే పొంగుతుంది, కానీ ఈ రొట్టెను పెన్నెం పైన వేస్తే ఎంత పెద్దగా పొంగుతుందో చూడండి. చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా పొంగడం వల్ల పొరలు మాదిరి వచ్చేస్తుంది. మనం చపాతీ పొరలు మడత పెట్టి చేస్తే పొరలు పొరలు ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. ఇవి జొన్న రొట్టె చేయడంలో ఉండే మెలకువలు అనమాట. ఈ విధంగా మనం చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇంకా ఇప్పుడైతే రొట్టె కాలింది, తీసేసుకుందాము. అలాగే మనం వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల చూడండి, మనము జొన్న రొట్టెనైతే ఇలా చపాతీ కర్రతో కూడా రుద్దుకోవచ్చు. చపాతీ కర్రకు కొద్దిగా పైన పిండి చల్లేసి అతుక్కోకుండా, ఎందుకంటే దానికి అతుక్కుంటుంది కాబట్టి అతుక్కోకుండా కొద్దిగా చల్లేసి ఇలా చేత్తో తిప్పుకుంటూ మనం కొట్టాల్సిన పని లేకుండా చెయ్యి నొప్పి పుడుతుంది అనేవాళ్ళు కానీ, లేదంటే కొత్తగా చేసేవాళ్ళు కానీ ఇలా చపాతీ కదా రుద్దినట్టుగా ఇలా రౌండ్గా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఎక్కడైనా వారలకు రౌండ్గా లేకపోయినా ఇలా చేత్తోటైతే రౌండ్గా చేసేసుకోండి. ఎక్కడైనా చీలినట్టు అనిపించినా ఇలా చేత్తో అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, చపాతీ కర్రతోనే నేను రొట్టె అయితే చేసేసాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడైతే పెన్నెం పైన వేస్తున్నా చూడండి. మనం చపాతీ కర్రతో రుద్దినా కూడా ఎంత బాగా పొంగుతుందో మీరే చూడండి. ఇప్పుడైతే పెన్నెం పైన వేసేసాను కదా, ఇప్పుడైతే తడి చేసుకుందాము. చూడండి, ఇలా క్లాత్తో అయితే తడి చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు తిప్పేస్తున్నాను. చూడండి, మనకి రౌండ్గా వచ్చేసింది. చూడండి ఎలా పొంగుతుందో. మనకి జొన్న రొట్టె కూడా పూరి పొంగినట్టుగా ఎంత బాగా పొంగుతుంది చూడండి. చపాతీ కర్రతో చేసినా కూడా రొట్టె అయితే పొంగుతుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ మెథడ్లో చేసుకున్నారంటే చాలా ఈజీగా పొంగుతుంది. చిన్న రొట్టె చూడండి, లాస్ట్ పిండి మిగిలింటే చేసిన అది కూడా ఎంత బాగా పొంగిందో చూడండి. చిన్న పూరి టైప్లో పొంగిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. ఈ విధంగా చేశారంటే రొట్టె తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా మొత్తం రొట్టెలు చేయడం అయిపోయింది. మీకైతే చూపిస్తున్నా చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయంటే ఒక రొట్టె మొత్తం ఇలా చుట్టేసినామంటే అరచేతిలో సరిపోయేటట్టుగా అయిపోతుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండు పొరలు మాదిరి వచ్చేసింది అనమాట రొట్టె. మనం అతుక్కోకుండా ఇలా రెండు పొరలుగా రావాలన్నమాట, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు రొట్టె అనేది. చూడండి పల్చగా వచ్చేసింది, అలాగే పొంగుతూ మధ్యలో అనేది ఓపెన్ అయ్యేటట్టుగా ఇలా వచ్చేసింది. చూడండి చేతిలో పట్టుకుంటే ఇలా చిన్నగా అయ్యేటట్టు చాలా మెత్తగా స్మూత్గా వచ్చింది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలా చేసుకున్న జొన్న రొట్టెలన్నీ మనం ఎంతసేపు బయట పెట్టేసినా కూడా వేడినీళ్ళతో కలిపాం కాబట్టి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, చపాతీలాగా ఉంటాయి. ఇంకొక రొట్టె కూడా చూపిస్తున్నా చూడండి, మనం ఎన్ని రొట్టెలు చేసినా కూడా ఇలానే పొంగుతూ వస్తాయన్నమాట. ఇది చపాతీ కర్రతో రుద్ది చేసిన రొట్టె అన్నమాట. అయినా ఎంత బాగా పొంగిందో చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఇలా అయితే జొన్న రొట్టెలు చేసి పెట్టేసుకున్నామంటే చాలా స్మూత్గా చాలా టేస్టీగా జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా తినే విధంగా చేసే విధంగా, అలాగే నచ్చని వాళ్ళు కూడా తినే విధంగా ఉంటాయన్నమాట. ఇవండి జొన్న రొట్టెల మెలకువలు. నెక్స్ట్ టిప్ అండి, 11th tip. ఇది హెల్త్కి సంబంధించిన టిప్స్. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయ్యింది, అలాగే షుగరు బీపీలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి చాలామంది అయితే కొర్రన్నం తింటూ ఉంటారు వెయిట్ లాస్ కావాలన్నా కూడా. అలా మనం కొర్రన్నం మిగిలినప్పుడు నైటు అది ఎందుకు పనికిరాదు, ఇంకా ఉదయం తినలేము, మళ్ళీ మధ్యాహ్నం వరకు పాడైపోతుందని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా అన్నంలో కొద్దిగా నీళ్లు పోసి కలపండి. ఫస్ట్ కలిపిన తర్వాత దాంట్లో ఒక గ్లాసు పాలు పోయండి. ఒక గ్లాసు పాలు పోసి తర్వాత దాంట్లో కొద్దిగా తోడు వేయండి. ఎందుకంటే మనకు రాత్రి మిగిలింది పొద్దున తినలేము, మధ్యాహ్నానికి పాడైపోతుంది కాబట్టి. అందుకోసం అనేసి తోడు వేసిన తర్వాత ఇలా తోడు కూడా పాలు ఈ పెరుగు వేసిన తోడు అన్నీ కలిసేటట్టు ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసి ఇలా బాగా కలిపిన తర్వాత చాలా స్మూత్గా వస్తుందన్నమాట. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉప్పు కూడా వేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఇలా మొత్తం కలిపేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా ఆనియన్స్ అనేది ఇలా ఒక ఆనియన్ 4 భాగాలుగా కట్ చేసుకోండి. ఎక్కువ లావు లావుగానే, చిన్నగా వద్దు, లావు లావుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం తోడు వేసుకున్న దాంట్లో కొర్రన్నంలో అయితే పెట్టేసుకోండి. తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చిని కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇంకా నైట్ అంతా అలానే వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా పులసడానికి మనమైతే దీంట్లో ఇప్పుడు మూత పెట్టకుండా ఒక కర్చీప్ కానీ ఒక నాప్కిన్ కానీ కిచెన్లో ఉపయోగించేటివి ఏదైనా సరే ఇలా అయితే కాటన్ అయితే తీసుకొని ఇలా ముడి వేయండి. ఎందుకంటే ఇది కట్టాలి కాబట్టి గిన్నెకు ఇలా ఒక సైడ్ ముడి వేసేసి తర్వాత ఇలా క్లాత్ని అయితే కట్టేసేయండి.
ఇలా కట్టేయడం వల్ల బాగా పులుస్తుందన్నమాట. మంచి సూక్ష్మజీవులు అనేది, మంచి బ్యాక్టీరియా అనేది తయారవుతుందన్నమాట. అలాగ మనం వేస్ట్గా పడేయకుండా అలాగే హెల్త్కి కూడా చాలా ఉపయోగపడేటట్టుగా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ అన్నం తిన్నామంటే ఎండాకాలం చాలా చలువ చేస్తుంది, ఒంటికి మంచిది, హెల్త్కు మంచిది. మన బాడీలో ఉండే మంచి బ్యాక్టీరియా అంతా, చెడు బ్యాక్టీరియా అంతా పోయి మంచి బ్యాక్టీరియా వస్తుందన్నమాట. తర్వాత చూడండి, ఇలా ఉదయం అయితే ఇలా ఓపెన్ చేసేసాను. ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30 అయింది. ఉదయాన్నే ఇలా ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసేసి చూడండి, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. రాత్రి తోడు పెట్టాను కదా ఈ కొరన్నంలో, మిగిలిపోయిన అన్నంలో. ఇప్పుడైతే ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకొని ఇంకా తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే తింటుంటే తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఏదైనా పచ్చళ్ళు నంచుకున్నా, లేదంటే ఏ పచ్చళ్ళు లేకపోయినా ఈ పచ్చిమిర్చి ఉంది కదండి, దాన్ని కూడా నంచుకొని తినొచ్చు అనమాట. చూడండి, నేనైతే పచ్చిమిర్చి నంచుకుంటున్నాను. తర్వాత మామిడికాయ పచ్చడి ఉంటే అది కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఉదయాన్నే తిన్నామనుకోండి, టిఫిన్ ప్లేస్లో మనం ఆయిల్ ఫుడ్ అవి తినాల్సిన అవసరం లేకుండా ఇలా మంచిది తిన్నామనుకోండి, హెల్త్కు మంచిది, కడుపు బాగా ఉంటుంది, అంటే పొట్ట బాగా ఫ్రీగా ఉంటుంది, అలాగే మనకు కడుపు నిండినట్టుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. పొట్ట ఫుల్ అయిపోతుంది కొద్దిగా తిన్నా కూడా. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.